నాతో మాట్లాడు ప్రభువా, మాట్లాడు ప్రభువా, మాట్లాడు ప్రభువా అంటే దేవుడు అంటాడు, మాట్లాడను, ఆల్రెడీ మాట్లాడాల్సిన అన్నీ మాట్లాడేశాను. ఎక్కడ మాట్లాడా ప్రభువా, ఎలా మాట్లాడావు ప్రభువా అని అడిగితే దేవుడు అన్నాడు, అరవై ఆరు పుస్తకాల్లో మాట్లాడాను. నేను చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఎలా మాట్లాడా ప్రభువా అంటే, నా లైఫ్లో ఏదో జరిగింది, ఇప్పుడు దేవుడు నాతో మాట్లాడాలి. ఎలా మాట్లాడతాడు నా లైఫ్లో? నీ లైఫ్లో ఏదో జరిగింది, దేవుడు నీతో మాట్లాడాలి. ఎలా మాట్లాడతాడు? మెల్లని స్వరమా? ఆ విషయాలు నమ్మొద్దు. ఎందుకంటే ఏలే దగ్గర మెల్లని స్వరం ఉంది, మోసే దగ్గర ఉరుముల్లోని స్వరం ఉంది. లేదు ఫింగర్ ప్రింట్ ప్రాక్టీసా? అది నమ్మొద్దు, ఎందుకంటే అది బయట జ్యోతిష్యం చూసే చేసేవాళ్ళు చేసే పద్ధతులు అవి. లేదు ఇన్నర్ సోల్లో తెలియని ఒక పీస్ వస్తుంది అంటారా? అది నమ్మొద్దు, ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గెత్సెమనే వనంలో చాలా టెన్షన్ అయ్యాడు. మరి దేవుడు ఎలా మాట్లాడతాడు నా లైఫ్లో అంటే ఈ వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడంటే ఇలా ఎట్టు కాదు. ఎలా మాట్లాడతాడంటే, నా లైఫ్లో ఏదో ఒక బాధ ఉంది, చెప్పుకోలేని సమస్య ఉంది, నాకు ఏదో ఒక అన్యాయం జరిగింది. ఆ జరిగినప్పుడు దేవుడు నాతో ఎలా మాట్లాడతాడంటే, నాలాగే ఇలాంటి బాధలు పడిన వాళ్ళు ఆల్రెడీ బైబిల్లో ఎవరో ఉంటారు. సంసారంలో మీరు బాధపడుతున్నారు అనుకోండి, మీలాగే సంసారంలో బాధలు పడిన తల్లి ఎవరో బైబిల్లో ఉంటారు. లేయా లేదా? అన్నా లేదా? నాలా బాధలు పడి ఇబ్బందులు పడిన మనుషులు బైబిల్లో లేరా? అంటే నాకన్నా ముందు ఇలాంటి బాధలు పడిన వారు బైబిల్లో ఉన్నారు. వాళ్ళని మన గురించి రాయించాడు. ఆ సందర్భాన్ని చదివినప్పుడు అక్కడి నుంచి దేవుడు ఎలా మాట్లాడతాడంటే, ఆ రోజు వాళ్ళని ఆదరించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ఆదరిస్తాడని ఆ సందర్భంలోంచి నీకు నాకు ఒక ధైర్యాన్ని ఇస్తాడు. అది దేవుడు మాట్లాడడం అంటే. దేవుడు మాట్లాడడం అంటే ఎలా మాట్లాడతాడో, ఆ రోజు ఆ పరిస్థితుల్లో అదిగో ఆ యోబుని లేవనెత్తిన దేవుడు ఈరోజు నిన్ను కూడా లేవనెత్తుతాడు. ఆ రోజు ఆ గొడ్రాలకి పిల్లనిచ్చిన దేవుడు దేవుని కోసం కనిపెట్టు నీకు కూడా బిడ్డల్ని ఇస్తాడు. ఇది దేవుడు మాట్లాడే పద్ధతి. అంతేగాని ఒక రెఫరెన్స్లో ఒక పదాన్ని పక్కకి తీసేయడం, ఆ రెఫరెన్స్ని పూర్తిగా చెరిపేయడం, లేదా ఒక ప్రాక్టీస్లోకి వెళ్ళిపోవడం, ఒక తన్మయత్వంలో పోవడం, ఇవి దేవుని పద్ధతులు కాదు. దైవ చిత్తం అంటే, గాడ్స్ will అంటే ఏంటో తెలుసా? దేవుడు మొత్తం సందర్భంలోంచి మాట్లాడతాడు. ఆ సందర్భం సారం నీకు తీసుకుంటాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ మాటలు అందరికీ తగలకపోవచ్చు, కానీ ఎవరో ఉంటారు ఇక్కడ ఈరోజు, వాళ్ళ కోసమే ఈ ప్రసంగం బహుశా దేవుడు మాట్లాడుతున్నాడేమో. ఇది అందరికీ తగలకపోవచ్చు, కానీ ఆ ఎవరో వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తితో దేవుడు నేరుగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. నిజమే, ఇది నిజమే, ఇది నిజమే అని తన మనస్సును ఆత్మ దేవుడు ఒప్పింపజేస్తాడు. అది మాట్లాడడం అంటే. ఈ రోజుకి పాపంలో కొట్టిమిట్టాడుతూ పాపం జరిగిస్తూ వస్తే ఆ పాపాన్ని గురించి నేరుగా ఈ ప్రసంగం నీకోసమే చెప్పినట్టు ఉంటుంది. అది మాట్లాడడం అంటే. వాక్యం పూర్తిగా నిన్ను గుద్దుతున్నట్టుంటుంది. అది వాక్యంలో నుంచి దేవుడు మాట్లాడడం అంటే.
నిజమే, ఇది నా తప్పు అని ఆ తప్పును ఒప్పుకునేలా ఆ వాక్యం ఒప్పింపజేస్తుంది. అది దేవుడు మాట్లాడడం అంటే. అంతేగాని అక్కడి నుంచి ఎక్కడి నుంచో స్వరం వస్తుందని, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో స్వరం వస్తుందని ఇది ఒక మనసులో తెలియని తన్మయత్వం చెందు, ఇవన్నీ కాదు. గాడ్స్ will అంటే దానికి ఒక పద్ధతి ఉంది. దాన్ని థియలాజికల్గా స్టడీ చేస్తేనే మీకు అర్థం అవుద్ది. ఎవరు ప్రాక్టీస్లు వాళ్ళు చేసుకుని ఇది దేవుని చిత్తం అనుకుంటే తర్వాతది ఖచ్చితంగా బెరుసు కొడుతుంది. అయ్యో ఆ రోజు దేవుని చిత్తం అనుకున్న ఈ రోజు ఎలాగ అయిపోయింది ఏంటి అనుకున్నప్పుడు అది నీ చిత్తం కనుక ఈరోజు అది మొత్తం నష్టపోయావు. అందుకే వాక్యానుసారంగా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు వాక్యానుసారంగా నిర్ణయాలు తీసుకోండి.